వచ్చేసింది కబుర్లు.
దుగ్గిరాల మండల గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. ది ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామంలో the లే వైఎంసీఏ యూత్, అలాగే the layman's evangelical fellowship Guntur వారు, అలాగే జీజీహెచ్ గుంటూరు వారు సెంటినీ వాళ్ళ ద్వారా ఈ మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయటం జరుగుతూ ఉన్నది. ఈ క్యాంపులో అన్ని వైద్య పరీక్షలు చేసి అవసరమైన వారికి మందులు కూడా ఉచితంగా ఇస్తున్నారు. కనుక ఈ సదవకాశాన్ని దుగ్గిరాల మండల గ్రామ ప్రజలు వినియోగించవలసిందిగా కోరుచున్నాం.
గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు. దుగ్గిరాల మండలంలోని మంచికలపూడి గ్రామంలో పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఈ నెల ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తున్నామండి. విజయవాడ సెంటినరీ హాస్పిటల్, ఎల్ఈఎఫ్ సంస్థ, వైఎంసీఏ మంచికలపూడి యూత్, జీజీహెచ్ గుంటూరు వారి సహకారంతో మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మంచికలపూడి, మోరంపూడి, కొండూరు, పెనుమూలి, దుగ్గిరాల, చిలువూరు, తుమ్మపూడి గ్రామాల ప్రజలు ఈ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని వినియోగించుకుని తమ యొక్క ఆరోగ్యాన్ని పరీక్షలు చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఉచితముగా మందులు కూడా పంపిణీ చేస్తామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. అందరూ ప్రజలందరూ ఈ మెగా క్యాంపును వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
వైఎంసీఏ యూత్ మంచికలపూడి వారి ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించబడుతుంది ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున.
చూస్తాను, నేను ప్రెస్ మీట్లో ఉన్నాను.
కాబట్టి చుట్టుప్రక్కల గ్రామ ప్రజలంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మంచికలు, కొండూరు, పెనుమూలు, దుగ్గిరాల, మోరంపూడి ఈ ప్రజలంతా వచ్చి దాన్ని సద్వినియోగం పరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.